అందరికీ నమస్కారం. మళ్ళీ మీ ముందుకు తాతిరాజ్ జగన్ కథలతో వచ్చాం. ఈరోజు ఈ కథ పేరు ఉచిత కాలక్షేపం. అనంతరాముడికి ఏమీ తోచలేదు. గంగరాజు గారు పెట్టిన ప్రహేళిక గంటలో పూర్తి చేసి గిరిజ గారికి పంపించేశాడు. కార్డు కథ ముందే రాసి ఉంచుకోవడమే అది పోస్ట్ చేశాడు. భాగవతుల వారి క్విజుల్లో ఇంకా టైము ఉంది. 15కి కానీ తల్లాప్రగడ వారు అగ్గుపడరు. గత ఆదివారం మురళీమోహన్ గారు పదసంచికని పంపించేశాడు. న్యూస్ పేపర్ చదివేశాడు. తిరుపతి ఎన్నిక, బెంగాల్లో బీభత్సం, అస్సాంలో అలజడి, కేరళలోని కథాకళి, ఒకరినొకరు ఆడిపోసుకోవడాలు, కరోనా లెక్కలు, టీకా తాత్పర్యాలు, లోకల్ న్యూస్, అదేదో జంక్షన్లో మోటార్ సైకిల్ ఢీ, ఇంకో చోట బస్సు బోల్తా, నక్సలైట్ల సరెండర్, గ్యాస్ సిలిండర్ పేలుడు, మోసం చేసిన అమ్మాయిని హత్య చేసి అబ్బాయి పరార్, ఇంకో చోట పరువు హత్య, మరో చోట అమ్మాయి ఆత్మహత్య. ఓ గంటలో అన్నీ చుట్టుముట్టేశాడు. వాళ్ళ ఆవిడ పెట్టిన పలహారం కూడా అరిగిపోయింది. మళ్ళీ 2కి కానీ భోజనానికి పిలుపు రాదు. కాసేపు ప్రయత్నిద్దామని దినవహగిరి పద సంబంధం చూశాడు. ఊహు, కోరుకుబట్టం లేదు. ఒకదొకదానికి లింకు, ఒకటి కుదిరితే ఇంకోటి మొండికేస్తుంది. పోనీ ఆన్లైన్లో ఈ మాట వారి గుడినిడి చేద్దామంటే ఆ ముందు వెనక్కి జరుపుకోవడం, బయటికి రావడం, ఆ అంబాలోకి దూరడం, ఒక పదం గుర్తు పెట్టుకోవడం, మళ్ళీ ఈ మాట తెరవడం, అక్కడ అక్షరాలు నొక్కుతుంటే అవి ఎటో వెళ్ళిపోవడం పరమ చికాగ్గా ఉంది. 2 రోజులు అయిపోయింది. ఎండ పెళ్ళుమంటోంది. ఇవాళ అదృష్టవశాత్తు పొద్దుటి నుంచి మబ్బుగా ఉంది. చాలా రోజులైంది బయటికి వెళ్ళి. ఇవాళ అలా తిరిగి వస్తే బాగుండు అనుకున్నాడు. ఏమో నేను అలా గంట తిరిగి వస్తాను, తలుపేసుకో అన్నాడు. మూతికి మాస్క్ వేసుకో, చేతికి శానిటైజర్ పట్టండి, మొబైల్ పెట్టుకున్నారా, ఎక్కువ తిరక్కండి, మళ్ళీ ఎండ వచ్చేయగలదు అంటూ వాళ్ళ ఆవిడ జాగ్రత్తలు చెప్పింది. అనంతరాముడు రోడ్డు మీదకి వచ్చాడు. ఎటు వెళ్దామో అని ఆలోచించాడు. మరీ దూరం వెళ్తే మళ్ళీ ఆటో రావాలి, అసలే కరోనా భయం. దూరంగా రత్నప్రభ మాల్ బోర్డు కనిపించింది. ఓసారి మాల్లోకి వెళ్ళి చూసి వద్దాం, ఏమేం కొత్త వస్తువులు వచ్చాయో చూడొచ్చని లోపలికి దూరాడు. లోపలంతా సంతలాగుంది. మాస్కులు పెట్టుకున్న వాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. ఎందుకైనా మంచిదని అనంతరాముడు మాస్క్ పెట్టుకున్నాడు. ఈ మాస్క్ వల్ల ఉపయోగం ఉంది, వెంటనే ఎవరు గుర్తుపట్టరు. నాలుగు వైపులా ఒకసారి పరికించి చూసి అక్కడే వరుసగా నిలబెట్టిన ట్రాలీలోంచి ఒకటి లాగి ముందుకెళ్ళాడు.
మాలంతా వస్తువులతో నిండిపోయింది. ఒక్కొక్క విభాగానికి వెళ్ళడం మొదలుపెట్టాడు. టూత్పేస్ట్, నాలుక బద్దులు, సబ్బులు, తల నూనెలు, డియోడ్రెంట్లు, షాంపూలు రెండేసి చొప్పున వేశాడు. పక్కకు తిరిగి బిస్కెట్ ప్యాకెట్లు, ఇంకేవో చాక్లెట్లు, కేకులు గుమ్మరించాడు. మరో విభాగానికి పోయి అన్ని రకాల పప్పులు, మిరపకాయలు, ఉప్పు, చింతపండు వగైరాలు ప్యాకెట్ల ట్రాలీలో ట్రాన్స్ఫర్ చేశాడు. అటు ఇటు వెళ్తున్న వాళ్ళు తన ట్రాలీ కేసు చూస్తున్నారు. ప్లాస్టిక్ చేప ఒకటి, చీపుళ్ళు రెండు, పొట్లకర్ర కూడా వేశాడు. ఒక తీయ గుమ్మడికాయ, ఒక డజన్ అరటిపళ్ళు వేశాడు. ట్రాలీ బాగా బరువెక్కింది. అప్పుడే గంటన్నర పోయింది తన షాపింగ్. కడుపులో కరకరమంటుంది. బిల్డింగ్ సెక్షన్ దగ్గర చాంతాడంత క్యూ ఉంది. ఎవరి గోల్లో వాళ్ళు ఉన్నారు. ఏదో గుర్తుకొచ్చిన అటు ఇటు చూసి ఆ ట్రాలీని పక్కగా పెట్టి అక్కడ ఉచితంగా ఇస్తున్న నీళ్లు ఓ గ్లాసుడు తాగి రెండు చేతులు స్టైల్గా ప్యాంటు జేబులో పెట్టుకుని బయటికి నడిచాడు అనంతరాముడు. బోలెడు కాలక్షేపం అయింది. ఇంటికి చేరగానే భోజనం కూడా రెడీ అయింది. ఈ కథ మీకు నచ్చితే మీ బంధుమిత్రులకి అందరికీ షేర్ చేయండి. మా కథకు ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి కథలు మీ ముందు తేడానికి ప్రయత్నిద్దాం.